గుడ్ మార్నింగ్ రాజానగరం. ముద్రగడ పద్మనాభం గారిని కలిసిన గూడూరు శ్రీనివాస్ గారు, జక్కంపూడి గణేష్ గారు నేడు కిర్లంపూడి ముద్రగడ నివాసంలో మాజీ మంత్రి, వైసీపీ నాయకులు ముద్రగడను రాజమహేంద్రవరం పార్లమెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గూడూరు శ్రీనివాస్, జక్కంపూడి గణేష్ తదితరులు ముద్రగడను మర్యాదపూర్వకంగా కలిశారు. శనివారం నాడు సీతానగరం మండలం ముగ్గళ్ల గ్రామంలో ఎన్నికల ప్రచార కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే జక్కంపూడి రాజా గారి సతీమణి శ్రీమతి జక్కంపూడి రాజశ్రీ గారు ఇంటింటికి వెళ్లి ఆడపడుచులకు బొట్టు పెట్టి జక్కంపూడి రాజా గారు మన రాజానగరం నియోజకవర్గాన్ని చేసిన అభివృద్ధి, అందించిన సంక్షేమం గురించి వివరించి 45,000 ఓట్ల మెజారిటీతో మన జక్కంపూడి రాజా గారిని గెలిపించాలని కోరారు. జక్కంపూడి రాజాకు ప్రజల ప్రశంసల వర్షం. కొండగుంటూరు గ్రామంలో ఎన్నికల ప్రచార కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే జక్కంపూడి రాజా గారు పండుగ వాతావరణాన్ని తలపించిన గడప గడపకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచార కార్యక్రమం. 1773 కోట్లతో మన రాజానగరం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి 1377 కోట్ల రూపాయలతో ప్రతి ఒక్కరికి సంక్షేమాన్ని అందించిన ఎమ్మెల్యే జక్కంపూడి రాజా గారిని 45,000 ఓట్ల మెజారిటీతో గెలిపిస్తామని ప్రజలు ప్రశంసల వర్షం కురిపించారు.